హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మా అక్క నేనైతే అర్ధరాత్రి 12 గంటలకైతే స్నాక్స్ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఆ స్నాక్స్ పేరు అయితే తెలియదు, కానీ అది ప్రిపేర్ చేయడం అయితే తెలుసు. చాలా సింపుల్ రెసిపీ. ఫస్ట్ అయితే ఒక గంజిలోనైతే బోల్పాలాలు అయితే వేసుకోవాలి. తర్వాత కారపొడి అయితే వేసుకోవాలి. తర్వాత సాల్ట్ వేసుకొని ఆయిల్ పోసుకొని అయితే మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చితేనైతే ఆనియన్ కూడా వేసుకోండి. మేమైతే అంత రాత్రి పూట ఎవరు కట్ చేస్తారని చెప్పేసి అయితే వేసుకోలేదు. తర్వాతనైతే లెమన్ వేసుకోవాలి. తర్వాత ఇంకా బాగా మిక్స్ చేయాలి. మా అక్కని లెమన్ కోయమంటే లెమన్ కూడా కొయ్యొస్తలేదు మా అక్కకైతే. సో ఇంకా ఎలాగో కోసేసింది. తర్వాతనైతే అది మంచిగా వేసేసుకొని అయితే మిక్స్ చేసేసుకున్నా. నేనైతే ఫస్టే సాల్ట్ వేసుకోవడం మర్చిపోయాను, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వేస్తున్నాను. మీరు మాత్రం ఫస్టే వేసుకోండి. ఇంకా 3 టైమ్స్ గట్టిగా మిక్స్ చేసుకొని అయితే బౌల్స్లోకి వేసుకొని అయితే తినడమే. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను దీని పేరు అయితే చెప్పలేదు కదా, మీరే దీనికి ఒక మంచి పేరు పెట్టండి. ఇంకా మంచి మంచి కుకింగ్ వీడియోస్ తోటి అయితే మేము ముందుకు వస్తాం. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే కామెంట్ చేయండి. Bye, thank you for watching.